టీటీడీ తరహాలో అదే స్థాయిలో మనకు ఒక బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఏర్పడాలి. ఆ స్థాయిలో ఈ ఆధ్యాత్మిక క్షేత్రం పరిడవిల్లాలనే సత్సంకల్పంతో సవరణ బిల్లుకు మేము మద్దతు తెలుపుతున్నాం మా శాసనసభ పక్షం తరపున. అయితే ఈ అమెండ్మెంట్ లో ప్రధానంగా మనం చర్చించాల్సిన అంశం వంద కోట్ల పైన ఆదాయం ఉన్న దేవాలయాలు, దేవస్థానములకు ప్రత్యేకంగా బోర్డును నియమించే ఏర్పాటు చేస్తున్నాము అని మంత్రి గారు తెలియజేయడం జరిగింది. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆదాయం రెండు వందల ముప్పై కోట్లు గత సంవత్సరం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఈ సంవత్సరం ఆదాయం నూట ఎనభై కోట్లకు పెరిగింది. అదే ఒరవడిలో ఈ దేవస్థానానికి కూడా బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఏర్పాటు చేస్తారా అని మంత్రి గారు మాకు తెలియజేయాల్సిందిగా. ఎందుకంటే బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ అయితే ట్రాన్స్పరెన్సీ కూడా పెరుగుతుంది, నిర్వహణ కూడా మెరుగవుతుంది, ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమిటీ అక్కడ ఉంటది కాబట్టి బెటర్మెంట్ ఆఫ్ సర్వీసెస్ ఉంటుందని ఆశిద్దాం. ఎందుకంటే వేములవాడ దేవస్థానం కూడా ఉత్తర telangana లో దక్షిణ కాశీగా పేరు పొందింది. అదే యాదగిరిగుట్ట దేవస్థానం ఏమో telangana తిరుపతిగా పేరుగాంచింది. కాబట్టి రెంటికి మనం బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ గా ఏర్పాటు చేసుకోవచ్చు. అట్లనే బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానం ఉన్నది, అదైతే దక్షిణ భారతదేశంలో ఏకైక వేదవ్యాస ప్రతిష్ఠిత చదువుల తల్లి దేవాలయం. అట్లనే భద్రాద్రి సీతారామచంద్ర స్వామి దేవస్థానం, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం, ఇవన్నీ కూడా వంద కోట్లకు దరిదాపులుగా ఆదాయం సమకూర్చే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి వీటికి కూడా full fledged board of trustees ను ఏర్పాటు చేస్తారా అని మంత్రి గారిని ప్రశ్నించదలుచుకున్న అధ్యక్ష. ఎస్సీ షెడ్యూల్డ్ కులాల నుంచి ఒకరిని, వెనుకబడిన తరగతుల నుంచి ఒకరిని, మహిళల నుంచి ఒకరిని పెట్టిండ్రు, మంచిదే. నేనేమంటున్నా అంటే నల్గొండ జిల్లాలో ట్రైబల్ పాపులేషన్ కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నది కాబట్టి ఒక ఎస్టీ క్యాండిడేట్ కు కూడా బోర్డులో ఒక సభ్యత్వం ఇస్తే బాగుంటుంది అనేది నా సూచన అధ్యక్ష. టీటీడీలో శ్రీనివాస కళ్యాణాలు ప్రతి చోట జరుగుతున్నాయి. మొన్ననే అమరావతిలో జరిగింది, అక్కడ ముఖ్యమంత్రి గారు పోయొచ్చారు. మనం కూడా అదే తరహాలో యాదాద్రి లక్ష్మీ నారసింహుల కళ్యాణాలు కూడా దళిత వాడల్లో, ఆదివాసీ గుడాల్లో చేయాలి. ఆధ్యాత్మిక శోభ అనేది గ్రామీణ ప్రాంతాలకు కూడా పోవాలి. లక్ష్మీ నారసింహుల కళ్యాణం కూడా ప్రతి చోట జరగాలి. బాసర సరస్వతి దేవస్థానం గురించి ఫుల్ టైం ఈఓ అపాయింట్మెంట్ ఇప్పటి వరకు కాలేదు. గత ప్రభుత్వం నలభై రెండు కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ కింద ఇచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పనులన్నీ రద్దు చేసింది. మొన్న వసంత పంచమి నాడు రెండు లక్షల మంది అక్కడ స్నానాలు చేస్తే కనీస ఏర్పాట్లు లేవండి. ఇప్పుడు గోదావరి పుష్కరాలు వస్తాయి రెండు సంవత్సరాల్లో. బ్రహ్మాండమైన ఉత్తరవాహినిగా ఉన్న గోదావరి అక్కడ పర్యాటక ప్రాంతం, పుణ్యక్షేత్రం కూడా. దేవస్థానానికి ఫుల్ టైం ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు రద్దయిన ఎస్డిఎఫ్ నలభై రెండు కోట్ల నిధులని ఈ ప్రభుత్వం క్రెడిట్ మీరే తీసుకోండి. వారికి ఇవ్వాల్సిన కొత్త కావాలంటే కొత్త జీవో ఇవ్వండి, కానీ పనులు అక్కడ ఆపకండి అని నేను దయచేసి మిమ్మల్ని కోరుతూ, ఉత్తర telangana లో కొండగట్టు ఆంజనేయ స్వామి భక్తుల కొంగు బంగారం కాబట్టి ఆ దేవస్థానం గురించి కూడా ఆలోచన చేయాలి. కంచర్ల గోపన్న కట్టిన తన భద్రాచలంలో దాని గురించి కూడా ఆలోచన చేయాలి. ప్రతి దేవాలయంలో గోశాల నిర్వహణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం అనుకున్న స్థాయిలో యాదగిరిగుట్ట దేవస్థానంలో విగ్రహ ప్రతిష్టాపన అనుకున్న స్థాయిలో జరగలే.
కాబట్టి పెద్ద ఎత్తున ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానివ్వండి, ఇంకా పెద్ద మఠాధిపతులను సంప్రదించి ఆ కార్యక్రమాలు కూడా చేయాలి. తద్వారా ఈ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఏర్పాటు వలన యాదగిరి గుట్ట దేవస్థానం ప్రభ పరిపరి విధాల పరిడవిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.